షణ్ముఖనామ శ్రీస్కంద సన్మునిధామ శ్రీస్కంద సర్వ జగన్నుత శ్రీస్కంద సర్వ జగత్కృత శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
సురసేనాధిప శ్రీస్కంద సురగణ సేవిత శ్రీస్కంద సురశుభదాయక శ్రీస్కంద సురారి మర్దన శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
ఫాలనేత్ర సుత శ్రీస్కంద ద్వాదశ నేత్ర శ్రీస్కంద ద్వాదశ వరభుజ శ్రీస్కంద దివ్య స్వరూప శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
కృత్తికాసుత శ్రీస్కంద పావక ప్రియసుత శ్రీస్కంద గంగాతనయా శ్రీస్కంద శరవణ భవ హే శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
పింగళ రూప శ్రీస్కంద మంగళదాయక శ్రీస్కంద శక్తి స్వరూప శ్రీస్కంద ముక్తిదాయక శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
తారకాంతక శ్రీ స్కంద విషితాశనాశక శ్రీ స్కంద క్రౌంచాసురహర శ్రీ స్కంద రక్షోబలహర శ్రీ స్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
శివస్వామి హే శ్రీ స్కంద గుణస్వామి హే శ్రీ స్కంద సర్వస్వామి శ్రీ స్కంద సన్నుత స్వామి శ్రీ స్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
మత్తోన్మత్త శ్రీ స్కంద మంజుల చిత్త శ్రీ స్కంద మయూర వాహన శ్రీ స్కంద సుమాస్త్రమోహన శ్రీ స్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
బ్రహ్మచారి శ్రీ స్కంద బ్రహ్మ సంస్థుత శ్రీ స్కంద బ్రాహ్మణ ప్రీత శ్రీ స్కంద బ్రహ్మాండ నాయక శ్రీ స్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
షణ్ముఖనామ శ్రీ స్కంద సన్మునిధామ శ్రీ స్కంద సర్వ జగన్నుత శ్రీ స్కంద సర్వ జగత్కృత శ్రీ స్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
వేద వేద్యా శ్రీ స్కంద వేదాంత వేద్యా శ్రీ స్కంద వేద విహార శ్రీ స్కంద వేదాంగ సార శ్రీ స్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
దేవదేవా శ్రీ స్కంద వేద భావ శ్రీ స్కంద త్రిభువన పాల శ్రీ స్కంద త్రినేత్ర బాల శ్రీ స్కంద.
శ్రీ స్కంద శ్రీ స్కంద సుబ్రహ్మణ్య శ్రీ స్కంద శంభు కుమార శ్రీ స్కంద వల్లీనాథ శ్రీ స్కంద.
రోగ నివారక శ్రీ స్కంద శోక విదూరక శ్రీ స్కంద యోగ ప్రదాయక శ్రీ స్కంద యోగీశేష శ్రీ స్కంద.
శ్రీ స్కంద శ్రీ స్కంద సుబ్రహ్మణ్య శ్రీ స్కంద శంభు కుమార శ్రీ స్కంద వల్లీనాథ శ్రీ స్కంద.
వేద గర్భ శ్రీ స్కంద అగ్నిగర్భ శ్రీ స్కంద విశ్వరేత శ్రీ స్కంద శమి గర్భ హే శ్రీ స్కంద.
శ్రీ స్కంద శ్రీ స్కంద సుబ్రహ్మణ్య శ్రీ స్కంద శంభు కుమార శ్రీ స్కంద వల్లీనాథ శ్రీ స్కంద.
షణ్ముఖనామ శ్రీ స్కంద సన్మునిధామ శ్రీ స్కంద సర్వ జగన్నుత శ్రీ స్కంద సర్వ జగత్కృత శ్రీ స్కంద.
శ్రీ స్కంద శ్రీ స్కంద సుబ్రహ్మణ్య శ్రీ స్కంద శంభు కుమార శ్రీ స్కంద వల్లీనాథ శ్రీ స్కంద.
శక్తి కుమార శ్రీ స్కంద శక్త్యాయుధధర శ్రీ స్కంద శక్తి శుభంకర శ్రీ స్కంద శక్తి ప్రదాత శ్రీ స్కంద.
శ్రీ స్కంద శ్రీ స్కంద సుబ్రహ్మణ్య శ్రీ స్కంద శంభు కుమార శ్రీ స్కంద వల్లీనాథ శ్రీ స్కంద.
గుహానామక శ్రీ స్కంద మహానాయక శ్రీ స్కంద సురారి నాశక శ్రీ స్కంద సన్నుత పాలక శ్రీ స్కంద.
శ్రీ స్కంద శ్రీ స్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
భక్తవత్సల శ్రీస్కంద భక్తాభయద శ్రీస్కంద భక్తరక్షక శ్రీస్కంద భక్తాశ్రితపద శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
కార్తికేయ శ్రీస్కంద ఆర్తి నివార శ్రీస్కంద కామిత వరద శ్రీస్కంద కరుణాకార శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
షణ్ముఖనామ శ్రీస్కంద సన్మునిధామ శ్రీస్కంద సర్వ జగన్నుత శ్రీస్కంద సర్వ జగత్కృత శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
జ్ఞాన ప్రదాత శ్రీస్కంద జ్ఞాన ప్రదీప్త శ్రీస్కంద జ్ఞానావతార శ్రీస్కంద జ్ఞాతా నేత శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
షణ్ముఖనామ శ్రీస్కంద సన్మునిధామ శ్రీస్కంద సర్వ జగన్నుత శ్రీస్కంద సర్వ జగత్కృత శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
మంజుల దేహ శ్రీస్కంద మంగళగేహ శ్రీస్కంద మర్దిత మోహ శ్రీస్కంద.
మానసవాహ శ్రీస్కంద
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
ప్రణవాకార శ్రీస్కంద ప్రణుత విహార శ్రీస్కంద ప్రాణాధార శ్రీస్కంద ప్రణుతి ప్రణుతి హే శ్రీస్కంద
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
షణ్ముఖనామ శ్రీస్కంద సన్మునిధామ శ్రీస్కంద సర్వ జగన్నుత శ్రీస్కంద సర్వ జగత్కృత శ్రీస్కంద
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద. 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 శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
షణ్ముఖనామ శ్రీస్కంద సన్మునిధామ శ్రీస్కంద సర్వ జగన్నుత శ్రీస్కంద సర్వ జగత్కృత శ్రీస్కంద
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
సురసేనాధిప శ్రీస్కంద సురగణ సేవిత శ్రీస్కంద సురశుభదాయక శ్రీస్కంద సురారి శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
ఫాలనేత్ర సుత శ్రీస్కంద ద్వాదశ నేత్ర శ్రీస్కంద ద్వాదశ వరభుజ శ్రీస్కంద దివ్య స్వరూప శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
కృత్తికాసుత శ్రీస్కంద పావక ప్రియసుత శ్రీస్కంద గంగాతనయా శ్రీస్కంద శరవణ భవ హే శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
పింగళ రూప శ్రీస్కంద మంగళదాయక శ్రీస్కంద శక్తి స్వరూప శ్రీస్కంద ముక్తిదాయక శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
తారకాంతక శ్రీస్కంద పిశితాశనాశక శ్రీస్కంద క్రౌంచాసురహర శ్రీస్కంద రక్షోబలహర శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
శివస్వామి హే శ్రీస్కంద గుణస్వామి హే శ్రీస్కంద సర్వస్వామి శ్రీస్కంద సన్నుత స్వామి శ్రీస్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
మత్తోన్మత్త శ్రీ స్కంద మంజుల చిత్త శ్రీ స్కంద మయూర వాహన శ్రీ స్కంద సుమాస్త్రమోహన శ్రీ స్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
బ్రహ్మచారి శ్రీ స్కంద బ్రహ్మ సంస్థుత శ్రీ స్కంద బ్రాహ్మణ ప్రీత శ్రీ స్కంద బ్రహ్మాండ నాయక శ్రీ స్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
షణ్ముఖనామ శ్రీ స్కంద సన్మునిధామ శ్రీ స్కంద సర్వ జగన్నుత శ్రీ స్కంద సర్వ జగత్కృత శ్రీ స్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
వేద వేద్యా శ్రీ స్కంద వేదాంత వేద్యా శ్రీ స్కంద వేద విహార శ్రీ స్కంద వేదాంగ సార శ్రీ స్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
దేవదేవా శ్రీ స్కంద వేద భావ శ్రీ స్కంద త్రిభువన పాల శ్రీ స్కంద త్రినేత్ర బాల శ్రీ స్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శ్రీస్కంద శంభుకుమార శ్రీస్కంద వల్లీనాథ శ్రీస్కంద.
రోగ నివారక శ్రీ స్కంద శోక విదూరక శ్రీ స్కంద యోగ ప్రదాయక శ్రీ స్కంద యోగీశేష శ్రీ స్కంద.
శ్రీస్కంద శ్రీస్కంద సుబ్రహ్మణ్య శంభు కుమార శ్రీ స్కంద వల్లీనాథ శ్రీ స్కంద.
వేదగర్భ శ్రీ స్కంద అగ్నిగర్భ శ్రీ స్కంద విశ్వరేత శ్రీ స్కంద శమి గర్భ హే శ్రీ స్కంద.
శ్రీ స్కంద శ్రీ స్కంద సుబ్రహ్మణ్య శ్రీ స్కంద శంభు కుమార శ్రీ స్కంద వల్లీనాథ శ్రీ స్కంద.
షణ్ముఖనామ శ్రీ స్కంద సన్మునిధామ శ్రీ స్కంద సర్వ జగన్నుత శ్రీ స్కంద సర్వ జగత్కృత శ్రీ స్కంద.
శ్రీ స్కంద శ్రీ స్కంద సుబ్రహ్మణ్య శ్రీ స్కంద శంభు కుమార శ్రీ స్కంద వల్లీనాథ శ్రీ స్కంద.
శక్తి కుమార శ్రీ స్కంద శక్త్యాయుధధర శ్రీ స్కంద శక్తి శుభంకర శ్రీ స్కంద శక్తి ప్రదాత శ్రీ స్కంద.
శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. హరి ఓం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం ఊర్చ మే సనుతా చ మే పయశ్చ మే రసశ్చ మే కృతం చ మే మధు చ మే సద్యశ్చ మే సప్రీతిశ్చ మే. వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ.
శన్న ఇంద్రో బృహస్పతిః అభిలోకమభిప్రంతి సమభివిద్యమభిప్రజమధ్వాత్మన్ తాన్ హిత ఉత్తరక్షత అథాధిలోకం పృథివీ పూర్వరూపం ఆకాశ సంధిః.
స్థానిక Jagtial Jagtial లో కొలువైన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉమ్మడి జిల్లాలో ఏకైక దేవాలయము, ప్రత్యేక దేవాలయము, త్రికుటాలయంగా శ్రీమాన్ నంది వేణుగోపాలాచార్య కౌశిక్ గారి పర్యవేక్షణలో వారి యొక్క మంగళాశాసనంతో తొంభై రోజుల్లో నిర్మాణం చేసుకున్న ఈ దేవాలయాన్ని ప్రత్యేకంగా వారు శ్రద్ధ పెట్టి ఇక్కడ మహిమాన్వితమైన పళనిలో ఏ విధంగా అయితే భక్తుల కోరిక నెరవేరుస్తున్నారో ఇక్కడ కూడా సుబ్రహ్మణ్య స్వామి కొలువై ప్రతి ఒక్కరి భక్తుల కోరిక నెరవేరుస్తున్నారు. ఇటు కోరికలు నెరవేరుస్తున్న తరుణంలో కూడా వచ్చే భక్తులు తాము స్వామి నామాన్ని స్మరించండి. స్థలము లైను ఇక్కడ ఉన్నది. ఈ రోజు ప్రత్యేక కార్యక్రమం కాబట్టి ప్రత్యేకమైన కార్యక్రమం కాబట్టి అందరూ కూడా ప్రేమతో మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను.
గణేశాయ నమః. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం విశేషంగా పది సంవత్సరాల నుంచి కూడా స్వామివారందరికీ కూడా కరుణా కృపా కటాక్షాన్ని కూడా కురిపిస్తున్నారు. ఏదైనా వివాహం, విద్య, ఉద్యోగం, సంతానం దేని గురించి అయినా కానీ స్వామివారికి ఆరు మంగళవారాలు అభిషేకం చేస్తుంటే తప్పక కూడా స్వామివారి వారందరినీ కూడా కృపతో కరుణ వహించి అందరికి కూడా సంతానం కాని వాళ్ళకి ఎంతో మందికి సంతానం అయింది. వీళ్ళు ఏడు సంవత్సరాల దాకా కూడా ఎదురు చూస్తున్న వాళ్ళకు కూడా సంతానం జరిగింది. అలానే వివాహం, విద్య, ఉద్యోగం గురించి కూడా ఏదైనా రుణ బాధ, రుణ విముక్తి కూడా అన్నిటి కూడా స్వామివారి కరుణా కటాక్షాలన్నీ విశేషంగా జరిగినాయి. మన సాక్షాత్ Telangana లోనే జగదాలయంలో విశేషమైన ఆలయంగా మన దగ్గరికి ఇక్కడ గంగాధరం నుంచి, నిర్మల్ నుంచి, నిజామాబాద్ దగ్గర, ఆర్మూర్ దగ్గర నుంచి కూడా ఎంతో మంది భక్తులు మన నెట్లు చూసుకొని ప్రత్యేకంగా స్వామివారి అభిషేకం కోసం విశేషంగా ఎంతో దూరం నుంచి కూడా వస్తున్నారు. అందరూ కూడా సింగరేణి కావచ్చు, పెద్దపల్లి వైపు నుంచి కావచ్చు, అన్ని దూరాలు అంత దూరం నుంచి కూడా వచ్చి స్వామివారి అభిషేకం చేసుకొని అందరూ కూడా స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. అలాగే ఈ రోజు చాలా విశేషమైన రోజు, మార్గశీర్ష మాస శుక్లపక్ష షష్ఠి స్వామివారి పుట్టిన జన్మదివసం కాబట్టి దాని గురించి కూడా Telangana లో ఎక్కడ కూడా లేనటువంటి ఆలయంలో స్వామివారికి అందరూ కూడా వచ్చి పాలాభిషేకం, ఎంతో మంది భక్తులు విశేషంగా పాలాభిషేకం చేసుకుంటున్నారు. అందరి మనోకామన స్వామి వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కృత్తికానాథుడు, కృత్తికేశ్వరుడు, ఆ తల్లుల స్వామివారికి ఆ తల్లు ఆరు మంది తల్లులు కూడా పాలించి స్వామివారి పెంచినారు. అందుకోసం స్వామివారి కరుణ కరుణా కృపాక్షాలు కరుణా కృపా కటాక్షాలు అన్ని కూడా విశేషంగా అందరు భక్తులపై ఇంతింతై వడలైతాయని మొదలు ఒక ఆరు నెలల తర్వాత స్వామివారి విశేషమైన అందరూ కూడా ఎంతో దూర దూరా నుంచి కూడా వచ్చి వారి వారి కోరికలు నెరవేర్చుకుంటున్నారు. అట్టి స్వామి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ ఇంతింతై వడని తొంభై రోజుల్లో కూడా స్వామివారు మా అందరూ అందరూ కూడా మా సభ్యులందరూ కూడా విశేషంగా శ్రమించి నంది వేణుగోపాల స్వామి వారు విశేషమైన ముహూర్తంలో స్వామివారిని ప్రతిష్ఠించి ఇంతమందికి కూడా అన్ని తీర లాభాలు కలిగేటట్టు ఆ స్వామివారి కృపా కటాక్షాలు అందరూ కూడా అందరిపై వీక్షించేటట్టు చూస్తూ హరోం హర మురుగా మురుగా.